ఏంటి బేబీ ఎండలో తిరుగుతున్నావేటి? కలర్ తగ్గినట్టున్నావే.
ఇప్పుడే మా ఫ్రెండ్ని చూసావుగా, అలాగే అనిపిస్తుంది. మీద చెయ్యేస్తావేటి?
ఉత్త సేయటే ముద్దు కూడా ఎడతా. అసలే ఫుల్గా ప్రిపేర్ అయ్యి వచ్చాను.
ఏటి ఎదవేశాలు? నా దగ్గర కుదిరితే ఏటనుకుంటున్నావు? ముందు జరుగు, దూరం జరుగు. ఇప్పుడు మాట్లాడు, ఏం మాట్లాడాలన్నా.
ఇలా మాట్లాడుకోవడానికి ఇంత దూరం రావడం దేనికి? ఫోన్లోనే మాట్లాడుకోవచ్చు కదా.
గట్టిగా తగిలిందో బేబీ?
కొడితే తగలదేటి మరి? చూడు ఎలా కమిలిపోయిందో.
కమిలిపోయిందేమో మరి, కానీ నీ కలర్లో తెలియట్లేదు.
పెద్దదానికే బేబీ ఉన్నాడని తెగరొచ్చిపోతుంది. నాకొకడు దొరకపోడా ఏంటి? అప్పుడు చెప్తా దాని సంగతి. దొరుకుతాడు కదా, వాణ్ణి నాకు చూపిస్తావు కదా. హలో,
ఏంటండి కొలతలు సరిపోయా?
అయ్యో సారీ అండి, కంగారులో చూసుకోకుండా మీకు చేశాను.
పర్లేదండి, మీ గొంతు బాగుంది. మీ పేరు తెలుసుకోవచ్చా?
గొంతు బాగుందంట, మాట్లాడేది అమ్మ అయితే చాలు. సరే కన్నయ్య, నేను వెళ్తున్నా. చెప్పింది గుర్తుంది కదా, మా వాడిని త్వరగా చూపించు నాకు.
మోదమాంబ ఫ్యాషన్స్ వారి నూతన ప్రారంభోత్సవ ఆహ్వానం. అరకు మెయిన్ రోడ్ దూదుకొండలో నూతనంగా ప్రారంభించబడుతున్న మోదమాంబ ఫ్యాషన్. మోదమాంబ ఫ్యాషన్ మా వద్ద పిల్లలకి పెద్దలకి లేటెస్ట్ వెరైటీ డిజైన్.
రే, ఆ 12వ నంబర్ స్పాన్ రివ్వు.
ఆ పక్క చూడండి ఒకసారి.
రే, మనకన్ని మిల్లులున్నాయి కదరా, అవి చూసుకోకుండా కొత్తగా ఈ బట్టలు కొట్టేంట్రా?
సత్తమ్మ మిల్లుకి రాదు కదండి.
నువ్వు.
ఆ వినపడింది. ఒక్కగానొక్క కొడుకువి నువ్వు. నువ్వేం చేస్తున్నావో ఎవరిని చూస్తున్నావో అంత తెలియకుండా ఏం లేను. ప్రేమించాలంటే పిల్ల అందంగా ఉంటే చాలు, పెళ్లి చేసుకోవాలంటే అంతస్తు కూడా ఉండాలి.
అన్నా 199 రీఛార్జ్ చేయండి.
చేస్తా, నెంబర్ చెప్పు.
9
అన్న 99 రీఛార్జ్ కొంచెం అర్జెంట్ అన్నా.
ముందు ఒకటి చేసిండి అన్న.
నెంబర్ చెప్పమ్మా.
ఒరే, నువ్వు పేక ఆడుతున్నావా చదరంగం ఆడుతున్నావరా? రౌండ్ రౌండ్కి ఎంతసేపు చేస్తున్నావు?
ఏటే ఇలాగ ఆడుతుంటేనే నిన్న నా దగ్గర 1500 దొబ్బేసావు. ఈ రోజు దొబ్బనిస్తానేటి, మనదే ఇన్నింగ్స్.
నువ్వు మొక్కేస్తావా మూసేయమంటావా?
నువ్వుండే డిస్టర్బెన్స్.
అరే మురళి, అని లేపు, నువ్వు కూర్చోవచ్చు కదరా.
నాకు రాదన్నా.
అదేట్రా నేను వచ్చాన్నా? జోక్ చేశా.
వీడికి మాత్రం వచ్చేటి ముక్కలు చేతులు పెట్టుకుని సుక్కలు లెక్కెడుతున్నాడు సన్నాసి.
ఇదిగో అమ్మాయ్య, కంగారు ఎడతా ఆడని చెప్తాను.
బాబు బాబు, అంత మాట అనకరా బాబు, అసలే ఆడే హ్యాండ్స్ లేక అల్లాడిపోతాం.
అలాగన్నా బాగుంది.
అరే ఆడు ముక్కేసేక లేపే.
ఆగమాయా, మీ ఇంటి పైకి కొత్త గుంట వచ్చిందంట కదా, ఊర్లో కుర్రాళ్ళందరూ ఒకటే గుసగుస. ఈ మొక్కల పక్కన దొబ్బి ఆ గుంటగలైనచ్చు కదా.
అని అబ్బా నవ్వావంటే నీ గుడ్లు పీకి ఆమ్లెట్ చేస్తాను అదవా.
ఒరే మురళి, ఇలా ఎవ్వరి వల్ల కాదు కానీ ఆ గుంటను ట్రై చేయరా, పడిపోద్ది.
ఆడు గుంటను చూడ్డు, వింటాడు.
ఆ? అదేటి?
మనం వీడియో చూసి ప్రేమిస్తాం కదా, ఆడు రేడియో విని ప్రేమిస్తాడు.
ఆ. ఆ?
ఈ చిత్రమైన కాలం.
ఆడియో హిట్ అయ్యి వీడియో ఫట్ అయితే
ఆడింట్లో పెట్టుకుని వింటాడు.
పద్మ తెలుసు కదా? పద్మనా? చిన్నప్పుడు చీముడు ముక్కేసుకొని తిరిగేది. అది మొన్న అరకులో సెల్ ఫోన్ షాప్కి రిబ్బన్ కటింగ్ చేసింది. ఒక్క నిమిషం. హలో.
హలో, నేనండి కాల్ చేసి కొలతలు అడిగారు కదా.
పొరపాటున చేశానని చెప్పాను కదండి, మళ్ళీ మళ్ళీ ఎందుకు కాల్ చేస్తున్నారు?
అయ్యో అది కాదండి, ఒకసారి నేను చెప్పేది.
ఎవరితో మాట్లాడుతున్నావే?
ఎవరు లేరు నాన్న, కస్టమర్ కేర్.
రే పదరా, టైం అవుతుంది.
దామ్మా, ఆమె తిన్నంత నిద్ర వచ్చేసిందా నాన్న?
ఇందాకేం చెప్తున్నాను? పద్మ. పద్మ అంత పాపులర్ ఎలాగైందో తెలుసా? రీల్స్ చేసి.
అంటే ఇప్పుడు నువ్వు వీడియోలు చేస్తావా?
అవును, అదైతే ఎవరో పాడిన పాటలకి పెదాలు కదపాలి. నేనైతే నా పాట నేనే పాడతా, దానికంటే పాపులర్ అవుతా.
అవును, మా అక్క గోయా శేషల్.
నోరు మూయవే కోతి, అది నిజంగానే బాగా పాడుతుంది. నువ్వు పాడవే.
ఇప్పుడు ఎందుకు లేవే?
పాడమంటుంటేను.
అక్క అక్క పాడక్క ప్లీజ్.
పాడవే.
సరే.
పాట అయిపోయింది, ఇప్పుడు ఒక చిన్న ఆట ఆడదామా? ఏమాట? పొడుపు కథలాట.
సరే.
పుట్టినప్పుడు పొడుగ్గా ఉంటుంది, పోయినప్పుడు పొట్టిదైంది. ఏంటది?
కొవ్వొత్తి.
సత్య, పాటల్లోనే కాదు, నువ్వు పొడుపు కథల్లోనూ సూపరు. వదినా ఇంకోటి అడుగు. కట్ చేస్తారు కానీ తినరు, ఏంటది?
కాకా.
కేకా.
నువ్వు కేకా?
సత్తమ్మా, నేను ఒక పొడుపు కథ వేస్తాను, విప్పుతావా?
ఏంటది?
ఆడాడ కూడిన ఊరికి ఉందా మగోడి పేరు, తీపి తీపి కలిసిన ఊబిలో ఉన్నది ఉప్పని నీరు. చెప్పుకో చూద్దాం.
ఏంట్రా అది?
ఎవరు?
పేరులేని ఊరులోకి కొత్తగా వచ్చిందా, ఊసుపోక ఊసులెన్నో తీసుకొస్తూ ఉందా, వినోదంలో కథేముందో అంకె మారి లంకె వేసే కొత్త సంఖ్య వచ్చిందా, నవ్వులన్నీ మూటగట్టి మోసుకొస్తూ ఉందా, వినోదంలో కథేముందో.
ఎవరు? ఎవరు లేరు.
పొడుపు కథకి ఆన్సర్ తెలిసిందా టీచర్?
ఇందాకే కదా అడిగావు, కాస్త ఆలోచించనివ్వు మురళి.
టీచర్లు కూడా ఆలోచిస్తే అలా.
ఒక్క నిమిషం, తప్పండి తప్పండి ప్లీజ్.
రే మా అక్క ఫస్ట్ వెళ్ళాలరా.
ముందు నేను వచ్చి ఫోటో తీయకపోతే ఫస్ట్ మీ అక్కగారు వచ్చిన సంగతి ఎవరికి తెలియదండి.
ఆ కెమెరాతో సెల్ఫీ రాదా? నువ్వు కత్రి అక్క.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పొలాలు, రైస్ మిల్లులు, ఇప్పుడు కొత్తగా బట్టల వ్యాపారం. లక్ష్మీదేవిని బీరువాలో పెట్టేసుకున్నారు. మీ ఇంట్లో ఎప్పుడు కట్టేసుకుంటారో మరి. అదేనండి మన చిన్ని పెళ్లి సంగతి.
మనమేదో అనేసుకుంటాం కానీ ఆ లక్ష్మీదేవి దొరకాలి కదా.
బాగుంది సిన్ని, అదరగొట్టేశారు.
Thanks అండి.
అవును సిన్ని, సూపర్గా ఉంది.
ఈ రెండు తీసుకుంటాను.
ఇక్కడ కౌంటర్లో తీసుకో.
అక్క అదివ్వా.
రే, కస్టమర్లు కూడా ఫోటోలు తీ.
అందరిని తీసేయమంటారండి?
అందరినీ ఎందుకురా మెమరీ బొక్క, ఎవరిని తీయాలో చూపిస్తాను పద.
అది అది
అదిగో ఆ గులాబీ రంగు డ్రెస్ అమ్మాయి. ఫ్లాష్ ఆఫ్ చేసావా? బొమ్మ అవుతుంది కదా.
నువ్వు తీ, నువ్వు తీ.
కోపడకరా.
ఇది బాగుంది కదా.
400 డిస్కౌంట్.
అమ్మ సొమ్ము కొడుకు దానవని ఇంతింత డిస్కౌంట్లు ఇస్తే కొట్టు మూసేసుకోవాలి.
ఈ మధ్య ఎవరికి బొత్తిగా తాహతు తెలియకుండా పోతుంది. 3000 ఖరీదు చేసే చీరలమ్మే వాళ్ళకి, 30 రూపాయల జాకెట్లు కుట్టేవాళ్ళకి తేడా తెలియాలి కదా.
తెలియాలి కదక్కాయ్, తెలియాలి కదా.
చీర ఎంత ఖరీదైందని జాకెట్ వేసుకోకుండా కట్టుకోరు కదండి.
ఆ ఏవీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందనేది ఊరికే కాదు. ఎదిగిన ఆడపిల్లకి పెళ్లి చేయి ముందు. ఎవరో డబ్బులున్న తింగర వెధవ తగులుకుంటాడని చూడకు.
పదమ్మా.
ఏంటమ్మా ఇది?
కడుపు మంటరా.
ఏంటి?
ఏంటండి అంతకారంగా ఉన్నారు?
మండుతుంది మరి.
ఏమైంది?
చిన్ని వాళ్ళమ్మ ఏమనుకుంటుంది? డబ్బుంటే ఎంత మాట పడితే అంత మాట అనొచ్చా? తనకే డబ్బులున్నాయని పెద్ద వయసు పెరిగితే సరిపోతుందా?
ఎవరేమన్నారో తెలియదు కానీ ఈ కోపమంతా అక్కడ చూపించుకుని ఇక్కడ చెప్తున్నా చూసారా? ఈ పద్ధతి ఎన్ని డబ్బులున్నా రాదండి.
అవును, ఇదంతా నీకెందుకు చెప్తున్నాను?
ఆనందం ఎక్కడైనా చూపించేస్తాం కానీ కోపం కావాల్సిన వాళ్ళ దగ్గరే చూపిస్తామంట మా అమ్మ చెప్పేది.
అవునా, సరేలే. ఇంతకెందుకు కాల్ చేసావు?
వెన్నెల, ఆ పొడుపు కథకి ఆన్సర్ అదే కదండి.
దీంతో కలిపి 30 చెత్త ఆన్సర్లు చెప్పావు.
ఓ, ఇది కూడా కాదా? ఫోన్లేండి, రాంగ్ అనేది నా హ్యాపీనే.
అదేంటి?
రైట్ ఆన్సర్ చెప్పేస్తే మళ్ళీ మీకు కాల్ చేయడానికి ఏం కారణం ఉండదు కదండి.
వీటికేం తక్కువ లేదు.
ఏ నాటీ నవ్య, రీల్స్లో అంత నాటీగా ఉంటావు కానీ ఇప్పుడేంటమ్మా మరి ఎంత బిల్డప్ కొడుతున్నావు? నా ఫేవరెట్ రీల్ ఇది చూడరా. నేను ముసలోన్న అయ్యేదాకా లేట్ చేయకు మరి, సరేనా?
ఈ టైంలో బస్సులేం రావు, మీరు ఎక్కడికి వెళ్ళాలండి?
రే ఆటో, నిన్ను వాళ్ళు పిలిచారా?
ఆటో కదన్నా, పిలిచేదా చూడకూడదు, వాళ్ళు ఎక్కుతారో లేదో అడిగి తెలుసుకోవాలి.
ఏంట్రా ఎక్స్ట్రాలా?
కోస్తే ఇప్పుడే ముసలోడైపోతావు. వెళ్దామా?
Thanks అండి.